సూరా శ్రీనివాసులు రెడ్డి తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బుచ్చి సిఐ గారు ఎమ్మెల్యే వద్ద తన స్వామి భక్తిని నిరూపించుకోవడానికి న్యాయా న్యాయాలు చూసుకోకుండా అత్యుత్సాహం ప్రదర్శించారని, తన బారులోకి వచ్చి బారులో ఉన్న 4 కేసులు మందు బాటిళ్లను తీసుకుని వచ్చి నేను బయట అమ్ముతున్నట్టుగా కేసులు పెట్టారని, నా బార్లోకి వచ్చి 4 కేసుల మందు బాటిళ్లను తీసుకెళ్లిన విషయం సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయితే వాటిని వెంటనే తొలగించారు. కానీ దానికి ముందే నేను వాటిని పెన్ డ్రైవ్ లో రికార్డ్ చేసుకుని ఉన్నానని, ఆ సంగతి ఆయనకి తెలియదని, సివిల్ పోలీసు వారు కానీ సిఐ గారు గాని బార్లోకి వచ్చే పనే లేదని, ఈ విషయమై హైకోర్టులో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వదిలే సమస్యే లేదని తెలియజేశారు. సూరా.
సిఐ గారు పాపం కొత్తగా వచ్చాడు, హేమారావు గారు. పాపం అతి ఉత్సాహంతో పాపం ఏదో ఎమ్మెల్యే గారికి సేవ, పాపం నేను సేవ చేయాలా, ఆయన చెప్పిన తూచా తప్పకుండా చేయాలన్న ఆలోచనతో బారులోకి వచ్చి బారులో ఉన్న 4 కేసులు ముందు తీసుకోపోయి ఆ ముందేదో బెల్ట్లో ఉన్నట్టు ఆడ పెట్టించి దాన్ని ఏదో బెల్ట్లు అమ్ముకునేట్టు కేసు పెట్టి పాపం హడావుడిగా ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసేసాడు. సీసీ ఫుటేజీ ఉంది బార్లో, హడావుడిగా పోయి ఆ సీసీ ఫుటేజ్ తీసేసి ఆ డిస్క్ కూడా తీసేసాడు. ఆయనకి తెలియదు పాపం, నేను అంతకుముందే దాన్ని పెన్ డ్రైవ్లోకి ఎక్కించుకోండా, పాపం అతనికి తెలియదేమో. బార్లోకి ఒక సిఐ కానీ ఎస్ఐ కానీ వచ్చే పనే లేదు, లోకల్ పోలీసు రాకూడదు. నువ్వు వచ్చింది కాక బార్లోంచి కేసులు ఎత్తుకోపోయింది కాక నా మీద అదే కేసులు తీసుకోపోయిన కేసులే నా మీద కేసులు పెట్టించి నువ్వు పెట్టించావంటే ఎంత నీచం. ఒకవేళ చెయ్యొచ్చు ఎవరికైనా కూడా, కాదని చెప్పట్లే, చాలా ఎమ్మెల్యే రూలింగ్ అన్నీ ఉన్నాయి, ఎంత నీచం. ఏమన్నా నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా? ఖచ్చితంగా రేపు సోమవారం రోజు హైకోర్టు వేస్తా, నిన్ను హైకోర్టు ఇచ్చి తీర్తా, నిన్ను ఇబ్బందులు పెట్టి తీరుతా. దీంట్లో ఎలాంటి మార్పు లేదు, ఎక్కడా భయపడేలేదు. ఇప్పుడే ఫోన్ చేశాడు, ఏదో ఈ ట్రాన్స్ఫర్ నోట్లు మళ్ళీ ఒక జగనన్న చెప్దామనే దాని మీద ఒక 3 ట్రాన్స్ఫర్ నోట్లు పెట్టారు, స్టేషన్కి రావాలా. వస్తా, నాకేం భయం లేదు, నేనేం స్టేషన్కి వస్తా. ఇంకో 2 కేసులు పెడతాను నా మీద. పాపం ఏదో ఆశపడుతున్నాడు, పీడీ యాక్ట్ పెట్టాలంట, రౌడీ షీట్ ఓపెన్ చేయాలంట. నేను ఏడ రౌడీజం చేశాను, నేను ఏడ ఏం చేశాను, ఏడ దౌర్జన్యాలు చేశాను నేను? అంటే ఇంక న్యాయం ఏమి లే, నువ్వే చట్టం, నువ్వే న్యాయం, నువ్వేనా మొత్తం. ప్రతి ఒక్కరికి న్యాయం అనేది ఒకటి ఉంటుంది, చట్టం అనేది ఒకటి ఉంది, అన్నీ జరుగుతాయి. కాకపోతే నువ్వు ఒక్క ముంగిలు ముందు పెడతావు, నేను వెనక దాని గురించి జరిగే పరిహారాలన్నీ నేను చేయగలను. ఎవడు నేననే కాదు, ఎవడైనా.
ఎవరైనా ఎవరు హైకోర్టు అనేది ఉంది, అన్నిటికీ అందరికీ సంబంధించిన న్యాయ వ్యవస్థ ఉంది. అన్ని న్యాయ వ్యవస్థల దగ్గరికి వెళ్తా, నీకు అన్ని విధాలుగా కూడా నేను ఏ విధంగా న్యాయం ఉందో అన్ని విధాలుగా న్యాయం చేసేటట్టు నేను చేస్తాను. సిఐ గారు, మీరేమి తొందరపడద్దు. మీరు పాపం మీద ఆతృత పడుతుంటాం ఇంకా 2 కేసులు పెట్టాలని. నువ్వు 2 కాదు 4 కేసులు పెట్టు, నేను రెడీ, నేను వస్తాను కూడా. పెట్టుకో కేసులు. కానీ ఈ ఎలక్షన్ అయిపోయిన దాకా పెట్టాలని నువ్వు ఏదో తాపత్రయపడుతున్నామో ఆ తాపత్రయం కూడా తీర్చుకో. నేను కూడా చట్టపరంగానే పోతాను. నేనేమి వ్యతిరేకించో ఇంకో రకంగానో అయితే నేను పోను. చట్టంలో ఎన్ని విధాల న్యాయం జరగాలో అన్ని విధాలా నేను పోతా. నీ మీద ఎన్ని రకాలైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలో అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటా. నాకు తెలుసు, నేను 25-26 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఎవరో చెప్పారు ఏదో చేశారని చెప్పి ఏదో ఉంది పెన్ను ఉందని చెప్పి సామాన్య కేసులు పెట్టేసి ఆర్ఐ కేసులు పెట్టి ఏంద్రా ఇది? ఏమన్నా నేను అనామకుడిగా 26 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. నిమ్మగడ్డ సర్పంచ్, భార్య జడ్పీటీసీ, మాజీ కుబేర బ్యాంక్ చైర్మన్, నేను చీటింగా నేను?